అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to Suman T V. Southern Travels ఇది పేరు మాత్రమే కాదు, ఓ బ్రాండ్. ఢిల్లీలో మొదలైన సదరన్ ట్రావెల్స్ దేశ విదేశాలకు విస్తరించింది. తండ్రి చూపించిన బాటలో అన్నదమ్ములు ఇద్దరు నడుస్తూ సదరన్ ట్రావెల్స్ ను ఎంతో సక్సెస్ఫుల్ గా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అయితే హైదరాబాద్ లక్డీ కపూల్లో ఏర్పాటైన సదరన్ ట్రావెల్స్ రీజనల్ ఆఫీస్ ను మంత్రివర్యులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే పొన్నం ప్రభాకర్ గారు ఓపెన్ చేశారు. సదరన్ ట్రావెల్స్ హెడ్ ఆఫీస్ లోపలికి వెళ్ళి ఇక్కడ ఉండే ప్యాకేజెస్ ఇప్పటి వరకు ఎంత మంది, ఎన్ని లక్షల మంది ఈ సదరన్ ట్రావెల్స్ ద్వారా ప్రయాణించారు, వారి అనుభవాలు ఏంటి అనేది తెలుసుకుందాం రండి. ఐదు దశాబ్దాలుగా ట్రావెల్స్ రంగంలో సత్తా చాటుతున్న సదరన్ ట్రావెల్స్ ఎండి ఆలపాటి కృష్ణమోహన్ గారు ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ రోజు ఇక్కడ హెడ్ ఆఫీస్ ఎందుకు స్టార్ట్ చేశారు, ఇక ఫ్యూచర్ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. నమస్తే కృష్ణమోహన్ గారు, ముందుగా కంగ్రాచులేషన్స్.
నమస్కారం. Thank you అమ్మా, thank you so much.
హైదరాబాద్ లో రీజనల్ హెడ్ ఆఫీస్ స్టార్ట్ చేశారు, ప్రత్యేకంగా కారణం ఏమైనా ఉందా?
అంటే హైదరాబాద్లో ఆల్రెడీ మనం నెట్వర్క్ ఉందమ్మా, ఇక్కడ వెరీ స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది. మనకి మూడు బ్రాంచెస్ ఉన్నాయి. కుకట్ కూకట్పల్లిలో ఉందని, దిల్సుఖ్ నగర్ ఉంది, లక్డీకాపూల్ ఉంది. ఇంకా రానున్న రోజుల్లో చాలా బ్రాంచెస్ స్టార్ట్ చేస్తున్నాం. సో మనకి most of the customers Telugu రాష్ట్రాల నుంచి ఉన్నారండి, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు. మనకి గత యాభై ఐదేళ్ల నుంచి మనం ఈ సంస్థ రన్ చేస్తున్నాం. మా నాన్నగారు ఆలపాటి వెంకటేశ్వరరావు గారు ఒక చిన్న ఉద్యోగరీత్యా ఢిల్లీ వెళ్ళారు. ఆ రోజు ఐఏఎస్ ట్రై చేస్తుంటే వారికి ఇంటర్వ్యూలో he lost in interview అండి, రిటన్ ఎగ్జామ్లో క్లియర్ అయింది. ఆ ఉద్దేశంతో ఒక చిన్న అప్పు తీసుకొని తనకున్న సామర్థ్యంతో ఒక చిన్న టెన్ బై టెన్ షాప్ ఒకటి స్టార్ట్ చేశారు. ఈరోజు మనకున్న వెల్ విషర్స్ దీవెనలు కానివ్వండి, మన కస్టమర్స్ దీవెనలు కానివ్వండి, ఆ దేవుడి దీవెనల వల్ల ఈరోజు కంపెనీ అంచెలంచెలుగా ఎదిగి ఒక ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగామండి ఈరోజు. సో మన ఫౌండేషన్స్ అన్ని మన నాన్నగారు నేర్పించింది ఒకటేనండి, ఎంత ఎదిగినా కూడా ఒక ఫౌండేషన్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఫర్ ఎనీ కంపెనీ ఫౌండేషన్ పునాది స్ట్రాంగ్గా ఉంటే అది తరతరాలు రన్ అవుతుందండి. ఈ రోజుల్లో యాభై ఐదేళ్ళు ఒక కంపెనీ రన్ చేయడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. సో మా నాన్నగారి జనరేషన్ అయింది, మా జనరేషన్ అయింది, ఇప్పుడు మా పిల్లలు కూడా జాయిన్ అయ్యారు ఈ బిజినెస్లో. సో ఆ విధంగా దాన్ని ఒక చాలా పకడ్బందీగా చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్తో నడుపుతున్నాం. చాలా ఎథికల్గా చాలా ప్రిన్సిపల్స్తో ఈరోజు ఈ బిజినెస్ చేస్తున్నాం అండి. ఎందుకంటే సర్వీస్ ఇండస్ట్రీలో ఇప్పుడు ఏదో నేను సామాను కొనుక్కొని మీరు నాకు ఒక వంద రూపాయలు ఇచ్చారు, నేను సామాన్ ఇచ్చాను, మీకు నాకు రిలేషన్ అయిపోయింది. బట్ సర్వీస్ ఇండస్ట్రీ అలా కాదండి. ఒక టెన్ డేస్ టూర్ మీరు వెళ్ళారంటే మీరు కష్టార్జితం సంవత్సరం అంతా మీరు కష్టపడి ఒక టూర్ వెళ్ళాలని ఫ్యామిలీతో కోరుకుంటారు. సో దానికని మీరు మంచి కంపెనీని ఎన్నుకుంటారు. ఎందుకంటే ఏడు మీది అది ఒక కళ అండి. ఇప్పుడు పిల్లలకి కానీ వైఫ్స్కి కానీ హస్బెండ్స్కి కానీ సంవత్సరం అంతా కష్టపడి ఒక హాలిడే అనేది ఒక వాళ్ళకు ఒక చాలా మెమరబుల్ ఈవెంట్ కింద చూస్తారు వాళ్ళు. అలాంటిది మమ్మల్ని నమ్మి మాకు వచ్చి మాకు డబ్బులు ఇచ్చి మా దగ్గర టూర్ చేయించుకుంటారంటే అది that is our credibility అండి.
సో అదేవిధంగా మనం ఈ సర్వీస్ ఇండస్ట్రీలో ఎన్నో ఒడుగుదొడుకులు ఉంటాయి, ఎన్నో విధాలుగా కోఆర్డినేషన్స్ ఉంటాయి. అన్నీ తట్టుకొని మాకున్న ఐదు వందల పైన సిబ్బంది మన ఓన్ ఉన్నారు. అది కాకుండా కూడా మాది all over the world well well connected అండి.
ఏ ఏ కంట్రీస్ లో మీ సదరన్ ట్రావెల్స్ ఉందండి?
మనకి ఆల్ ఓవర్ the కంట్రీలో అన్ని చోట్ల ఉందండి, అన్ని స్టేట్స్లో, మోస్ట్ ఆఫ్ the స్టేట్స్లో ఉంది. మన ఓన్ బ్రాంచెస్తో కాకుండా ఒక నూట ఎనభై మన ఏజెంట్స్ ఉన్నారండి, who are dedicated to giving business to us. Then మన రిప్రజెంటేటివ్స్ చాలా వరకు ఉన్నారండి. సింగపూర్, సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉన్నారు, సింగపూర్, మలేషియా, బ్యాంకాక్ ఉన్నారు, అలాగే యూరోప్లో ఉన్నారండి, అలాగే దుబాయ్లో ఉన్నారు. సో అలాగే శ్రీలంకలో one of the largest player. Every year కనీసం మాకు రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల మందిని మనం శ్రీలంక పంపిస్తున్నాం. ఈ రామాయణ ట్రైల్ అని చాలా ఫేమస్ అయింది గత కొన్ని సంవత్సరాల్లో. అలాగే మనకి మీరు చూస్తే కంబోడియాలో అంకుర్ what famous అయిందండి. చాలామంది ఇది one of the largest Asian temple అక్కడ వచ్చింది, దానికి వెళ్తారు చాలామంది హిందువులు. సో ఆ విధంగా ఆ విధంగా చేస్తున్నాం. అలాగే మనం వెళ్తే నార్త్ ఇండియాలో మీరు వెళ్తే చార్ధామ్ యాత్రలో మనకి సంవత్సరానికి ఎట్లేదన్నా కూడా ఒక నాలుగు వేల ఐదు వేల మంది మంత్రులు వెళ్తారు. ఒక్క మే ఒక్క మంత్లోనే ఆ ఒక్క మంత్లో మనం రెండు వందల అరవై వెహికల్స్ పంపించాం చార్ధామ్కి. సో ఆ విధంగా మనం చాలా నాణ్యతగా చాలా సిస్టమ్గా చేస్తున్నాం అండి. అలాగే మీరు రిలీజియస్ తీసేస్తే మీరు వారణాసిలో మన ఓన్ హోటల్ ఉంది, యాభై అడుగులు గుడికి యాభై అడుగుల దూరంలో ఉంది వారణాసి. అలాగే ప్రయాగరాజు, వారణాసి, అయోధ్య, బోధగయ ఈ టూర్లు రన్ చేస్తాం మనం రెగ్యులర్గా. వందల యాత్రికులు మంత్రులు వెళ్తూ ఉంటారండి అది ఆ విధంగా. సో అలాగే మనం లీజర్లో చూసుకుంటే కాశ్మీర్ మనం చాలా one of the largest player. Kashmir మంత్రులు వెళ్తారండి, అది చాలా టూర్లు వెళ్తారు. అలాగే మనకి కోల్డ్ ప్రదేశాల్లో శంగ సిమ్లా, కులు మనాలి వెళ్తారు, మసూరి వెళ్తుంటారు, నైనితాల్ వెళ్తారు. ఇటువైపు వస్తే కేరళ వెళ్తారండి, వింటర్లో చాలామంది కేరళ వెళ్తారు, నార్త్ ఈస్ట్ వెళ్తారు. సో సో బెంగళూరు, మైసూరు, ఊటీ, కొడైకెనాల్ మన చాలా కన్వెన్షనల్గా రన్ అవుతున్నాయి, అవి కూడా ఎప్పుడు చాలా ఫేమస్గా రన్ అవుతుంటాయి మా.
కృష్ణమోహన్ గారు, అసలు ఈ ట్రావెల్స్ ఇండస్ట్రీ అంటేనే ఎంతో కాంపిటీషన్ ఉంటుంది, రిస్క్ తో కూడుకున్న బిజినెస్ కూడా. మీది యాభై ఐదేళ్ల ప్రయాణం, మూడు తరాలు ఉన్నారు, ఎలా ఇదంతా మేనేజ్ చేస్తున్నారు?
కంపెనీస్ చాలా వస్తాయమ్మా. What is important ఏంటంటే ఈ రోజుల్లో నేను ఇందాక మీకు చెప్పినట్టు ఒక కస్టమర్ నమ్మి తన కలల్ని పూర్తి చేసుకోవడానికి డబ్బులు పెట్టినప్పుడు చాలా తక్కువ కంపెనీలు అన్ని విధాలుగా సౌకర్యం చేయగలరు. ఇప్పుడు మీరు వచ్చారు, మాకు ఒక టూర్ చేశారు, నేను మీకు ఒక ఫ్లైట్ టికెట్ కొన్నాను, బండి ఇచ్చాను, ఫుడ్ ఇచ్చాను, అది ఎవరైనా చేస్తారు. బట్ మీకున్న స్ట్రెంగ్త్ని బట్టి, మీకున్న బ్యాకింగ్ని బట్టి మీరు దాన్ని సక్సెస్ చేయగలరు. ఈరోజు ఏదైనా ప్రాబ్లం వస్తే టూర్లో కానీ ఏదైనా వస్తే మా సిబ్బంది మాది ఎక్కడున్న వెహికల్ ఏదైనా బ్రేక్ డౌన్ అయినా కూడా with in half an hour మా టీం వెళ్ళిపోయి అక్కడ రీప్లేస్మెంట్ ఇస్తారు. ఆ విధంగా నెట్వర్క్ మాకు అన్ని చోట్ల డెవలప్ అయి ఉంది. మా కానీ మాకున్న పార్ట్నర్స్తో కానీ ఆ విధంగా అన్ని విధాలుగా వాళ్ళు అనుకూలంగా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాం. సో ఈ విధంగా మేము ఏంటంటే ఒక లాంగివిటీ, మనకున్న నమ్మకం, మా మీద ఉన్న ఒక క్రెడిబిలిటీ వల్ల మాతో పనిచేసే సంస్థలు అనుకోండి, మాతో పనిచేసే సిబ్బంది అనుకోండి, సో ఆ విధంగా వాళ్ళందరూ మనతో కూడి కస్టమర్ సెంట్రిక్, కస్టమర్కి సర్వీస్ ఇవ్వాలన్న మోటోతోనే పనిచేస్తున్నాం మనం. అది
సదరన్ ట్రావెల్స్ కున్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే హోటల్స్ కూడా.
ట్రావెల్స్ తో పాటు హోటల్స్ రంగంలో కూడా మీరు సత్తా చాటుతూ ఉన్నారు. ఏంటండి ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ లో కూడా అలాంటి అవకాశం ఉందా?
హైదరాబాద్లో ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ప్లాన్ చేస్తున్నాం మా హోటల్ ఒకటి. మనం మనకి ఇప్పుడు నాలుగు హోటల్స్ ఉన్నాయి, మనకి రెండు వందల ఇరవై ఐదు రూమ్స్ ఉన్నాయి. ఢిల్లీలో ఒక నూట ఐదు రూమ్స్ ఉన్నాయి, ఎప్పుడు ఫుల్గా ఉంటుంది. మోస్ట్లీ మన తెలుగు వారు ఎవరు వచ్చినా కూడా మన తెలుగు భోజనాలతో ఆవకాయ, గోంగూర, దోసకాయ పెట్టి చేస్తాం అక్కడ. సో ఆ విధంగా తెలుగు భోజనం ఇస్తున్నాం అక్కడ. అది సూపర్ హిట్ అనేది మన కస్టమర్స్ వస్తారు, ఎప్పుడు నైంటీ ప్లస్ ఆక్యుపెన్సీ ఉంటుంది మన దగ్గర, నైంటీ ప్లస్ పర్సెంటేజ్. అలాగే మనకి జైపూర్లో ఫోర్ స్టార్ డీలక్స్ హోటల్ ఉంది, మనం ఒక గ్రూప్తో కలిసి రన్ చేస్తున్నాం, పాక్ గ్రూప్ అని వాళ్ళకి ఇచ్చాం, అది రన్ చేస్తారు. అలాగే విజయవాడలో ఒకటి ఉందండి సదర్న్ గ్రాండ్ పేరుతో. అలాగే మనకి కాశీ విశ్వనాథ్ కారిడార్లో యాభై అడుగుల దూరంలో గుడి లోపలే అది ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఇనాగ్రేట్ చేశారు కారిడారు, అప్పుడే ఆ హోటల్ కూడా చేశారు, అది మనం రన్ చేస్తున్నాం అది. అలాగే మనం రీసెంట్లీ ఒక కోర్ట్యార్డ్ బెడ్ మ్యారియట్తో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కీస్ వస్తున్నాం అమరావతి, మన న్యూ క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్లో. సో అది వర్క్ జరుగుతుంది, అది టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో అది లాంచ్ చేస్తాం. ఈ లోపల హైదరాబాద్లో కూడా హోటల్ పెట్టాలని ఒక ఆలోచనలో ఉందామండి. ప్లస్ ఒక two years down the line మనం ఒక ఐపీఓ ఒకటి రాబోతుంది మంది. సో ఆ విధంగానే ఆ నెట్వర్క్తోనే మనం కష్టపడి పనిచేస్తున్నాం ఈరోజు. సో మాకేంటంటే మా దగ్గర యాభై ఏళ్ళ నుంచి పనిచేసే స్టాఫ్ కూడా ఉన్నారండి ఈరోజు. ఎన్నో సంస్థలో పాత యాభై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు చాలామంది ఉన్నారు నా దగ్గర. సో ఒకసారి వస్తే వాళ్ళు కూడా మనం ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటాం, వాళ్ళు బాగోగులు కానీ వాళ్ళ జీతాలు కానీ అన్ని విధంగా we take care of them. So ఈరోజు వాళ్ళు మనకు స్ట్రెంగ్త్ అండి, మమ్మల్ని నమ్మి వాళ్ళు మాతో పనిచేస్తున్నారు, అలాగే మనం కూడా చూసుకున్నాం వాళ్ళతో. So that is our biggest strength.
ఒక ఫ్యామిలీ ఒక టూర్ వెళ్ళాలంటే ఎంతో ఖర్చు అవుతూ ఉంటుంది.
So ఈరోజు అవునమ్మా
అయితే మరి మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి ఆఫర్స్ కానీ డిస్కౌంట్స్ కానీ ఏమైనా ఉంటాయా?
ఉందమ్మా, అది నేను చెప్తాను. ఇప్పుడు ఏముందంటేనండి, హోటల్స్ అందరికీ దొరుకుతాయి. మనకేంటంటే మనకున్న వాల్యూమ్ వల్ల మనం మంచి రేట్తో బార్గెన్ చేస్తాం అన్ని సర్వీసెస్, ఆ బెనిఫిట్ని కస్టమర్స్కి పాస్ ఆన్ చేస్తాం. ఇప్పుడు ఈ రోజు ఏదైనా ఒక రూమ్ ఏదైనా మూడు వేల రూపాయలు ఉందంటే అందరికీ మూడు వేలు ఉంటే మాకు అది రెండు వేలు దొరుకుతుంది. ఎందుకంటే మేము వాల్యూమ్ ఇస్తాం. సంవత్సరానికి మేము లక్షల కోట్ల రూపాయల వాల్యూ చేసే బిజినెస్ ఇస్తాం ఈ హోటల్కి. చాలా హోటల్స్ ఉన్నాయి, ఒక్కొక్క హోటల్కి ఐదేసి కోట్లు పది కోట్లు బిజినెస్ కూడా ఇచ్చే హోటల్స్ ఉన్నాయి. సో వాళ్ళకి ఆ లాంగివిటీ వల్ల, వాల్యూమ్ వల్ల మనకి బెనిఫిట్ వస్తుంది. ఆ బెనిఫిట్ మనం కస్టమర్కి పాస్ ఆన్ చేస్తున్నాం. సో కస్టమర్కి ఏంటంటే ఈరోజు వంద రూపాయలు మనం కనుక కడితే నూట ఇరవై రూపాయలు వర్త్ వాళ్ళకి సర్వీసెస్ ఇస్తున్నాం మనం. సో అది మన సక్సెస్ స్టోరీ అండి.
మిగతా ట్రావెల్స్ కంటే సదరన్ ట్రావెల్స్ లో ఉండే ప్లస్ పాయింట్స్ ఏంటి, మీ ప్రత్యేకతలు?
వెల్ డిజైన్ ప్యాకేజెస్ అమ్మ. మనకున్న లాంగివిటీ వల్ల, మనకున్న ఎక్స్పీరియన్స్ వల్ల మా దగ్గర ఉన్న పనిచేసే సిబ్బంది కూడా అన్ని చోట్ల ట్రావెల్ చేస్తారమ్మా, వెల్ కనెక్టెడ్. వీళ్ళందరూ ఫారెన్ టూర్స్, మా మాకు చాలామంది స్టాఫ్ ఇండియా టూర్లు కానీ ఫారెన్ టూర్ కానీ వేరియస్ టైంలో ట్రైనింగ్స్ కోసమని మేము పంపిస్తూ ఉంటాం. వాళ్ళకి కస్టమర్కి ఏమి వసతులు కావాలనేది వాళ్ళకి తెలుసు, గ్రౌండ్ రియాలిటీలో వాళ్ళకి తెలుసు. సో దాని ప్రకారం వాళ్ళు వెల్ డిజైన్ చేస్తారు. ఇప్పుడు ఒక టూర్ చూసి మీరు ఈరోజు నెట్లో చూసుకుంటే టూర్లు ప్లాన్ చేయొచ్చు, బట్ రియల్గా మీరు గ్రౌండ్లో వెళ్తే అక్కడ డైనమిక్స్ వేరుగా ఉంటాయి. అది ఒక అనుభవంతోనే వస్తుంది. ఈరోజు మనకున్న అనుభవమైన సిబ్బంది వల్ల కానీ మనకున్న డిజైనింగ్ వల్ల ప్యాకేజెస్ని వెల్ డిజైన్ చేసాం, ఒక కస్టమర్ సెంట్రిక్ డిజైన్ చేసాం. ఏదో ఒక టూర్గా కాకుండా వాళ్ళకున్న లోతుపాతుల గురించి జాగ్రత్తగా మనకున్న అనుభవాన్ని పెట్టి ఒక టూర్ని డిజైన్ చేసాం, వెల్ కనెక్టెడ్. సో అది మన స్ట్రెంత్ అండి. ప్లస్ మనం తక్కువ రేట్ ఛార్జ్ చేస్తాం, ఎక్కువ సర్వీసెస్ ఇచ్చి.
అది రెండోది. అలాగే మీరు ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తాను, చార్ధామ్ వెళ్తే చార్ధామ్లో మాది యాభై మంది కుక్కులు ఉంటారు. మేము నా ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి కుక్కుల్ని తీసుకెళ్ళి ఒక తెలుగు రైసు, తెలుగు పచ్చళ్ళు, తెలుగు కూరలు, మీరు కొండలు ఉన్న హై ఆల్టిట్యూడ్ బద్రీనాథ్లో వెళ్ళినా కూడా తెలుగు ఫుడ్ పెడతాం మేము అక్కడ. సో అది దానికి ఎంతో ఖర్చు ఉంది, ఎంతో శ్రమ ఉంది. బట్ అది మనం ఒక సిబ్బంది అంతా మనంతా బ్యాక్ ఎండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అది మన సక్సెస్ చేయడండి. మీరు ఈరోజు మైనస్ డిగ్రీస్లో మీరు కేదార్నాథ్లో వెళ్ళినా కూడా ఆ తెలుగు భోజనం దొరకదు మీకు. ఆ రొట్టెలు మన వాళ్ళు తినలేరు. ఇది ఒక రోజు రెండు రోజులు తినగలరు, దాని తర్వాత వాళ్ళకి మన భోజనం కావాలి. వాళ్ళకి ఆ ఆవకాయ, గోంగూర అది లేనిదే మన వాళ్ళు తినరు. సో అవి మనం అక్కడ వసతులు తీసుకొస్తాం. అది
పేరేమో సదరన్ ట్రావెల్స్, మీరేమో ఇంటర్నేషనల్ లెవెల్కి ఎక్స్పాండ్ అయింది మీ బిజినెస్ అంతా. మరి ఏ రకమైన ట్రావెలర్స్కి, ఏ రకమైన టూరిస్టులకి ఆ రకమైన ఫెసిలిటీస్ అన్ని ఇస్తుంటారా మీరు?
ఇస్తామమ్మా. ఇప్పుడు మాకు కలకత్తాలో బ్రాంచ్ ఉంది, అలాగే వాళ్ళకి తగిన ఫుడ్ మనం పెడుతుంటాం. అలాగే ఇప్పుడు మనకి సదరన్ ట్రావెల్స్ అని ఈ రోజున నాన్నగారు నైన్టీన్ సెవెంటీలో స్థాపించినప్పుడు వారు ఆంధ్ర నుంచి సౌత్ నుంచి వచ్చారు కాబట్టి సౌత్ ఇండియన్స్ని సర్వ్ చేసే ఉద్దేశంతో సదరన్ ట్రావెల్స్ అని పెట్టారు. బట్ ఈరోజు దేవుడి దయ వల్ల మనం ఒక ట్రావెల్ కంపెనీలా కాకుండా ఒక బ్రాండ్ లాగా ఎమర్జ్ అయ్యాం. సో ఇందాక మనకు చెప్పినట్టు యాభై ఐదేళ్ళు లెగసీ చాలా కష్టం అమ్మా. అందులో పేరుతో కూడిన లెగసీ చాలా కష్టం. ఈ రోజుల్లో మనకి ఎంతో రెస్పెక్ట్ ఇస్తారు కస్టమర్స్. మనం అంటే చాలా వాళ్ళు అలా విధంగా మనం కూడా జాగ్రత్తగా సర్వీస్ ఇస్తాం. మూడు తరాలుగా వచ్చే కస్టమర్స్ మా దగ్గర వేల కాదు లక్షల్లో ఉన్నారు. వాళ్ళ తాత వెళ్ళారు, తర్వాత వాళ్ళ కొడుకులు వెళ్ళారు, మళ్ళీ వాళ్ళ పిల్లలు వెళ్తున్నారు మన విధంగా. సో నమ్మకంగా మూడు తరాల నుంచి మనం చేస్తున్నాం బిజినెస్. సో ఈ రోజుల్లో వాళ్ళు హనీమూన్ టూర్స్ మనం చాలా చేస్తాం. వాళ్ళు మన వాళ్ళకి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు మన హనీమూన్ ఫారెన్ టూర్లు కానీ యూరోప్ వెళ్తారు మోస్ట్లీ. ఆ యూరోప్ టూర్లు మనం చాలా గ్రూప్స్ చేస్తూ ఉంటాం. సో వాళ్ళకి అన్ని విధాలుగా వాళ్ళకి కావాల్సిన పద్ధతిగా మనం టైలర్ మేడ్ చేసుకుని వాళ్ళకి మన వసతులు అందిస్తాం. అలాగే యూఎస్ టూర్లు రన్ చేస్తాం, యూరోప్ చేస్తాం మనం, అలాగే ఆస్ట్రేలియా చేస్తాం, సింగపూర్, మలేషియా, బ్యాంకాక్, థైలాండ్, శ్రీలంక అని, మకావ్ అని, దుబాయ్ అని, ఈ రెగ్యులర్గా టూర్లు మనకి రన్ అవుతుంటాయి.
మీరు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో సదరన్ ట్రావెల్స్ అనేది ఎన్నో అవార్డులను అందుకుంది. అది దీన్ని మీరు ఒక బిజినెస్ గా, కమర్షియల్ గా మాత్రమే చూడరు, సర్వీస్ సర్వీస్ అనే మాట్లాడుతున్నారు ఇందాకటి నుంచి కూడా. మీరు ఇప్పటి వరకు అందుకున్న బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
మాకు లక్షల మంది మాతో ఈరోజు కలిసి ఉన్నారమ్మా, అదే ఒక బెస్ట్ కాంప్లిమెంట్. ఇందాక నేను చెప్పినట్టు ఒక మూడు తరాలు మీరు ఒక కంపెనీని ఎంచుకోవడం అనేదే ఒక చాలా పెద్దదండి. ఈ రోజుల్లో కస్టమర్స్కి బోల్డంత చాయిస్ ఉంది. వాళ్ళు ఉన్న ఒకే కంపెనీతో వెళ్ళాలని లేదు. అన్ని చాయిస్ల్లో కూడా మమ్మల్ని నమ్ముకొని మనల్ని ఎంచుకొని మాతో వస్తున్నారు. That is our biggest compliment అండి. మనం ఎనిమిది సార్లు నేషనల్ టూరిజం అవార్డు, జాతీయ స్థాయి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్నాం మనం. అలా కాకుండా ఎన్నో ఎన్నో అవార్డులు మనకి వేరే సంస్థల నుంచి కానీ, స్టేట్ గవర్నమెంట్స్ కానీ, Telangana state government tourism best tourism అవార్డులు చాలాసార్లు వచ్చినాయి. అలాగే ఆంధ్ర టూరిజం అనుకోండి, మనకి ఢిల్లీ టూరిజం అనుకోండి, యూపీ టూర్ని అలా విధంగా మనకి వస్తూ ఉంటాయండి. ఇది మన రికగ్నిషన్ అండి. మనం చేసే నాణ్యత కానీ శ్రమకి దానికి మనకి that is our recognition అండి. అది.
సదరన్ ట్రావెల్స్ అనేది మన తెలుగు వాళ్ళది అని చెప్పుకోవడం తెలుగు వాళ్ళందరికీ కూడా గర్వకారణం. మీ ప్రయాణం అద్భుతంగా సాగాలని కోరుకుంటున్నాం. Thank you so much and all the best Krishnamohan garu.
Thank you.